హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Padma power channel. ఈరోజు మనము capsicum curry ఎలా చేసుకోవాలన్నది మన వీడియో. చాలా సింపుల్గా ఉంటుంది. వీడియో పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ఇదే విధంగా capsicum curry చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ మంచివి క్యాప్సికమ్ మూడు తీసుకున్నాను. ఒక టమాటో, ఒక ఉల్లిపాయ, చిల్లీ ప చిల్లీ అండ్ ధనియాలు, జీలకర్ర, కొద్దిగా చెక్కే, లవంగా, చింతపండు కొద్దిగా, ఎండు కొబ్బరి కొద్దిగా, బెల్లము. ఇది నువ్వులు వేరుశనగలు వేయించి పెట్టుకున్నాను. ఒక స్పూన్ నువ్వులు తీసుకున్నాను, ఒక స్పూన్ వేరుశనగలు తీసుకున్నాను. అలాగే ఉప్పు, పసుపు. ఇప్పుడు మనము capsicum curry ఎలా చేసుకోవాలన్నది చూద్దాము. ఫస్ట్ మనం దేంట్లో అయితే కర్రీ చేసుకోవాలనుకుంటున్నామో ఆ పాత్ర తీసుకొని స్టవ్ ఆన్ చేసి వేడి చేసుకుందాం. అది వేడి అవుతూ ఉండే లోపల మనము క్యాప్సికమ్ కట్ చేసుకుందాం. చూడండి, ఇలా స్క్వేర్ స్క్వేర్గా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. తర్వాత మనం దేంట్లో అయితే వండుకుంటున్నామో దాంట్లో రెండు స్పూన్లు నూనె వేసుకొని ఫస్ట్ క్యాప్సికమ్ ఫ్రై చేసుకుందాం. జస్ట్ అలా వేయించుకుందాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా నువ్వులు అండ్ వేరుశనగలు, వాటిని అన్నిటినీ గ్రైండ్ చేసుకుందాం. పసుపు, ఉప్పు కూడా పసు ఉప్పు కూడా గ్రైండ్లోకే వేసుకునేసాను. అలాగే టమాటో కట్ చేసుకొని చింతపండు, బెల్లము, చెక్కే, లవంగ, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు, కొబ్బరి అన్నీ ఒకేసారి వేసి గ్రైండ్ చేసుకుందాం. అన్నీ పచ్చివే వేసుకుంటున్నాను, ఏది వేయించిన అవసరం లేదు. క్యాప్సికమ్ అలా వేగిపోయింది కదా, ఆనియన్ కూడా కట్ చేసుకున్నాను, మసాలా కూడా గ్రైండ్ చేసుకొని వచ్చేసాను. ఇప్పుడు మనం వేయించుకున్న క్యాప్సికమ్ని పక్కన తీసి పెట్టుకుందాము. దేంట్లో అయితే మనము వేయించుకున్నామో ఏ పాత్రలో అయితే దాంట్లోనే ఇంకొద్దిగా నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర రెండు చిటపట అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుందాం. అప్పుడే మనం గ్రైండ్ చేసుకున్న దాంట్లో కూడా కొద్దిగా వేసుకున్నాం కదా. ఎప్పుడు కానీ మనం వేయించేటప్పుడు పసుపు వేసుకుంటే ఫ్రెండ్స్ ఆనియన్ అన్నది ఇలా తెల్ల తెల్లగా కనపడదు, మంచి కలర్ వస్తుంది. అలాగే ఆనియన్ వేగడానికి తొందరగా మెత్తబడడానికి కొంచెమే ఉప్పు వేసుకున్నాను. మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకునే టైం కూడా వేసుకున్నాం ఉప్పు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ మసాలా మొత్తం వేసుకుందాము.
అలాగే కొద్దిగా మనం మిక్సీని కడిగి నీళ్ళు వేసుకుందాం. కొంతసేపు వేడయ్యేంత వరకు మన ఫ్లేమ్ అన్నది హైలో ఉంచుకొని తర్వాత సిమ్లో ఉంచేయాలి. చాలా కమ్మగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రోటీ లేకైనా రైస్ లేకైనా రాగి ముద్ద అండ్ జవార్ రోటీ, ఫుల్కా, చపాతి, పూరి దేంట్లోకైనా తీసుకోవచ్చు. కంపల్సరీ మూత పెట్టే ఉడికించుకోవాలి, లేకుంటే ఫుట్ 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 అని అంతా గలీజ్ అయిపోతుంది. చూడండి, సిమ్ములోనే వేయించుకోవాలి అది మన మసాలా అన్నది. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిదే వేసుకున్నాం కదా, మనం మసాలా అంతా ఏది వేయించుకోలేదు కాబట్టి మనం మసాలా అన్నది మంచిగా వేగాలి. మసాలాలో నుంచి ఆయిల్ అన్నది బాగా పైకి రావాలి. అలా పైకి వచ్చిన తర్వాత మనం వేయించుకున్నాం కదా క్యాప్సికమ్, అది వేసుకుందాం. క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత కూడా ఒక సిక్స్ మినిట్స్ దాకా మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి, మళ్ళీ కూడా ఇలా ఆయిల్ పైకి రావాలి. అప్పుడే మనకు క్యాప్సికమ్ ఫ్లేవర్ అండ్ మసాలా అంతా మంచిగా పట్టుకొని మంచి టేస్ట్ వస్తుంది కలిసిపోయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు రోటీలేకే ఈ సబ్జీ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేసుకు చేయకుండా చూడండి, మీకు కూడా మంచిగా capsicum curry చేసుకోవచ్చు. రెడీ అయిపోయింది, కట్టేశాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఎవరికైనా ఫుల్కా ఇంత సాఫ్ట్గా చేసుకోవాలి అని అంటే ఎవరైనా కామెంట్ చేస్తే నేను ఫుల్కా వీడియో కూడా చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ఇలానే సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్లనే మన ఛానల్ అన్నది ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. Thank you so much. Bye bye.